ఆయిల్ పామ్ సార్ దీనికి మనకు కోకో పెట్టి ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో రెండు దీని మీద ఇది రాదా పెప్పర్ మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరికినెట్ వేస్తున్నారు సార్ అరికినట్టు మీద వస్తుంది ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్ అదే కాబట్టి సార్ మనకు ఇవి ఉంటాయి సార్ బిషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్ దానికి ఎక్కేదానికి క్రాప్ ఎక్కడానికి అవును సార్ బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్ బంచి తీసేటప్పుడు ఆ సీట్లు పెట్టి తీస్తారు సార్ అది తీసుకున్నప్పుడు డ్యామేజ్ అవుతుంది ఈ పెప్పర్ అంటారు సార్ వెన్ కంపేర్ విత్ కోకోనట్ కోకోనట్ లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్ అక్కడ ఈజీ వస్తుంది ఏమైనా స్మూతన్ చేయించినా అదే సార్ మన ఈ మెకనైజేషన్ గాని ఇంప్రూవ్ చేస్తే సార్ మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతన్ చేశారు అనుకోండి yes sir దాని వల్ల రెమ్మలు వెళ్తాయి మీరు కట్ చేస్తున్నారు అని ఇంకొక క్రాప్ ఉంది సార్ అది చేస్తున్నారు ఆయిల్ పామ్లో అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది అది మన టూత్ పేస్ట్ మెడిసిన్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది ఏదైనా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే సార్ రఫ్నెస్ లేకుండా హార్వెస్ట్ చేసి ట్రిమ్ చేయగలిగితే కొంత ఛాన్స్ ఉంది హార్వెస్ట్ మెకనైజేషన్ చేసి ఆటోమేషన్ లో ఆర్ఎండి అది కూడా చేయండి సార్ ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తా ఉంటే దెన్ విల్ గెట్ అన్ ఐడియాస్

దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు మాట్లాడాలి అది దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా నాలుగు క్రాప్లు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఇది సస్టైనబిలిటీ కొంచెం వర్కౌట్ చేసేస్తా నాకు ఇవన్నీ పైలట్ చేసి నాకు ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ లో ఉంటుంది సార్ ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా